YD news ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ ramesh potharaju. సో నా పక్కన నిల్చున్న తమ్ముడు మెరుగు రాజేష్, తను కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు వెలికితీసే ప్రయత్నం చేస్తున్నాడు. మన కర్తవ్యం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా క్షేత్రస్థాయిలో తిరుగుతూ, సో ఏదో చాలామంది లాగా ఎక్కడో స్టూడియోలో నిలబడి ఏదో వార్తలు చెప్పడం కాకుండా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వాళ్ళకి కానీ, భూముల వివాదాలు కానీ, లేకపోతే ఇంకా రకరకాల సమస్యలు, గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ అందించే విషయంలో అక్కడేమైనా జరిగితే అవినీతి జరిగితే కానీ, ఇట్లా రకరకాల సమస్యలను క్షేత్రస్థాయిలో తిరుగుతూ ప్రజా సమస్యలు నిత్యం పొద్దుగా లేస్తే ప్రజా సమస్యల మీద తిరుగుతున్నటువంటి వ్యక్తి మన కర్తవ్యం రాజేష్. సో ఆయనను కూడా మన YD న్యూస్ని, మన Yudhishthira Vaarthani ఎంతైతే ఆదరిస్తున్నారో అంతే ఆదరణని, అంతే ప్రేమని కూడా ఈ మన కర్తవ్యం ఛానల్ మీద చూపిస్తారని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో తమ్ముడు మెరుగు రాజేష్, మన కర్తవ్యం యూట్యూబ్లో MANA మన కర్తవ్యం ఏం చెప్పు, స్పెల్లింగ్ మొత్తం చెప్పు.
MANA మన స్పేస్ కర్తవ్యం KARTHAVYAM కర్తవ్యం అని టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది మన కర్తవ్యం ఛానల్.
దాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తద్వారా ఆ ఛానల్ ఇంకా మరింత ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఛానల్ సంబంధించిన లింక్ కూడా వీలైతే మన డిస్క్రిప్షన్లో పెడతాం, డిస్క్రిప్షన్లో చూసి కూడా లైక్ చేయండి. ఇట్లాంటి అంటే ఇన్స్టాంట్గా ప్రజల సమస్యల్ని ఇక్కడ యూట్యూబ్ ఛానల్ చాలామంది అనుకుంటారు ఇన్స్టాంట్గా వార్తలు చూపిస్తాం, మనకు పైన ఎవరు బాస్ ఉండరు ఈ వార్తలు వేయొద్దు అని చెప్పి ఆపడానికి. సో అట్లా జెన్యూన్గా ఇన్స్టాంట్గా వార్తలు ఇవ్వగలుగుతాం కాబట్టి మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మీ సమస్యలన్నీ కూడా నిస్వార్థంగా జెన్యూన్గా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాం. ఇట్లాంటి వాళ్ళని కాపాడుకుంటే అన్ని సమస్యలు కూడా మనం ప్రజల కోసం ఒక ఛానల్ ఉందన్నట్టు కూడా అర్థమైపోతుంది. సో మన రాజేష్ని కూడా మనల్ని ఎంకరేజ్ చేసినట్టుగా వీళ్ళ ఛానల్ కూడా ఎంకరేజ్ చేయాలని కూడా కోరుకుంటున్నా. All the best Rajesh.
Thank you.